వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చెప్పింది చేస్తే చాలు అనుకోలే, తర్వాత ఆడియన్స్ చూసుకుంటారు.
<laughs> కానీ ఆ మూవీతో మీరేంటి అన్నది ప్రూవ్ అయింది ఆర్టిస్ట్ గా.
ఆ, అమ్మో, ఆ, ఇతను ఇది కూడా చేస్తాడా అనేది నాకు ఇండస్ట్రీలో చాలా మంది సార్ ఆ సినిమా బాగుందండి అని చాలా మంది చెప్పారు.
ఆ, సంపు- యా మీకు వచ్చిన బెస్ట్ అప్రిషియేషన్ ఎప్పుడొచ్చింది, ఎవరితో వచ్చింది?
నేను ఆ పెద్ద డైలాగ్ చెప్పినప్పుడు ఫస్ట్ కొబ్బరిమట్లో డైలాగ్ చెప్పినప్పుడు గురుగారు చిరంజీవి గారు చూశారు.
ఓ ఉమ్,
ఆ, తర్వాత three and half minute dialogue మేము రిలీజ్ చేసినప్పుడు మోహన్ బాబు గారి నుంచి కాల్ వచ్చింది.
ఓకే.
బాగా చెప్పారు.
డైలాగ్ కింగ్ ఆయనే, ఒక డైలాగ్ కింగ్ ఆయన మీకు కాల్ చేశారా?
ఆ,
ఆల్రెడీ వాళ్ళ బ్యానర్ లో మీరు వర్క్ చేస్తున్నారు కదా, సో మోహన్ బాబు గారి గురించి ఏం చెప్తారు మీరు?
అమ్మా అతను చాలా లెజెండరీ యాక్టర్. అంటే ఇంకా మనం ఆయన సినిమాలు కూడా చాలా చిన్నప్పటి నుంచి.
ఎప్పుడైనా తిట్టారా?
తిట్టలేదండి, అలా ఏమనలే. కాకపోతే అన్ని కొంచెం గుడ్ వర్డ్స్ చెప్తుంటాడు.
ఉమ్.
ఆ, నేను ఆ సినిమా చేసినప్పుడు వాళ్ళతో ట్రావెల్ అయినప్పుడు nice journey.
Because Mohan Babu గారు అంటేనే ఇండస్ట్రీలో ఎలా అంటే ఒక టాక్, అమ్మో ఆయన ఆర్టిస్టులను కొడతారు, తిడతారు, పంచువాలిటీ, డిసిప్లిన్ ఆయన మెయిన్ మెయిన్ ప్రయారిటీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అఫ్ కోర్స్ అది చాలా మంచి విషయం, సెవెన్ ఓ క్లాక్ కల్లా సెట్లో ఉండాలి ఆర్టిస్ట్ అని కోరుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళే ప్రొడ్యూసర్స్ కూడా కాబట్టి. అండ్ డిసిప్లిన్ అనేది మ్యాండేట్. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ తక్కువ చేసినా కానీ తిట్టడాలు కొట్టడాలు చేస్తూ ఉంటారు అంటారు కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ మంచితనం అనేది వాళ్ళ దగ్గర వాళ్ళు జర్నీ చేసిన వాళ్ళు ఎవరు, ఇప్పుడు మీరు అడిగిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మీరు అడిగింది వేరు, అక్కడ జరిగింది వేరు, అంత క్లోజ్గా ఉంటారు కాబట్టి.
ఓ ఓకే.
ఆ.
అండ్ విష్ణు గారు ఎలా ఉండేవాళ్ళు?
అసలు ఇప్పటికే నాకు మా- మామూలు కలుస్తుంటాడు, మాట్లాడుతుంటాడు. అంటే వాళ్ళ అది మనకు అదృష్టం ఏంటంటే ప్రతి ఒక్కరు సంపు-
అవును, మీ ఇద్దరిని మొన్న రీసెంట్ వీడియోలో కూడా చూసాను నేను.
ఆ, ఆ, ఆ. ఆ సంపు అంటే మన ఇంటి మనిషిలాగా మాట్లాడతారు. ఎవరు కలిసినా, ఎవరిని నేను కలిసినా ఆ అదృష్టం నాకే దక్కింది అనుకుంటా.
ఉమ్, ఉమ్. ఓకే. అండ్ మనోజ్ గారితో చాలా దగ్గరలో ఉండి వర్క్ చేశారు. మనోజ్ గారు బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళ?
ఫ్రెండ్లీగా ఉంటాడు, చాలా నైస్ పర్సన్.
ఓకే. <laughs> బేసిక్ గా ఎందుకు అడుగుతున్నాను అంటే జనరల్ గా మోహన్ బాబు గారి ఫ్యామిలీ అనేసరికి బయట ఇండస్ట్రీలో ఒక టాక్ నడుస్తూ ఉంటది ఎప్పుడు కూడా, అమ్మో, వీళ్ళు చాలా సీరియస్ గా ఉంటారు అని ఆ.
అమ్మో అనేది ఉంటది. అమ్మో అనేది ఉంటది, కానీ అక్కడికి వెళ్తే అమ్మయ్య అన్నట్టు ఉంటది.
<laughs> సరే, సో సంపు గారు బాగుందండి. లైక్ అంటే ఇండస్ట్రీలో చాలా మందితో ఇప్పటి వరకు వర్క్ చేసి ఉన్నారు, చాలా మందితో మీకు మంచి అసోసియేషన్ ఉండి ఉంటుంది.
ఉమ్.
సో అయితే వీళ్ళలో ఇండస్ట్రీలో చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ కొంతమంది గురించి నేను మిమ్మల్ని అడుగుతాను, వాళ్ళతో మీకు జరిగిన ఒక మంచి సిచ్యువేషన్ గురించి మీరు మాకు చెప్పాలి. ఇది ఒక టైప్ ఆఫ్ ర్యాపిడ్ ఫైర్ అనుకోండి.
అమ్మో
అబ్బో. <laughs> సరే, చిరంజీవి గారు.
ఆ చాలా ఇన్స్పిరేషన్ అండి ప్రతి విషయంలో, సినిమా విషయానికి వచ్చిన, వ్యక్తిగత లైఫ్కి వచ్చిన చాలా తన ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఎంతో మంది సినిమా ఇండస్ట్రీకి వచ్చారు.
ఉమ్, ఉమ్.
Great person.
And Pawan Kalyan గారు మీ ఫేవరెట్ హీరో, మన ఫేవరెట్ హీరో.
ఆ, సమాజం పట్ల బాధ్యత, ఆహ్, సమాజం గురించి ఆలోచన, వేసే ప్రతి అడుగు అంటే ఎలా యూత్ ఎలా బాగుండాలి, యూత్‌కి ఏం కావాలి అనేటువంటి ఒక గొప్ప వ్యక్తి.
ఉమ్, సరే, మనకి చాలా ఇష్టమైన హీరోని చూసి చిన్నప్పటి నుంచి ఈ హీరోని చూడడం వల్ల, ఈ హీరో సినిమాలు చూస్తూ పెరగడం వల్ల మేము ఇండస్ట్రీకొచ్చాము అని చెప్పేసి చాలా మంది హీరోలు చెప్తారు. అలా మీరు ఎవరిని చూసొచ్చారు?
నేనంటే చిన్నప్పటి నుంచి యాక్టింగ్ ఇష్టం.
హ్మ్.
కాకపోతే ఒక్కరికి చెప్పలేను. ఇతను చూసి వచ్చాను అనుకోవడానికంటే ఉపేంద్ర గారు.
ఏ ఏ ఏ
ఆ!
అదే ఏ.
ఆ! ఆహ్, అంటే ఈ సినిమాలు చూ చూడకముందు నాటకాలు చూసేవాడిని.
ఆ!
నాటకాలు చూసినప్పుడు ఒక చిన్న ఆ నాటకాలలో నాటకాలు వేయాలి అలా ఒక చిన్న ఆలోచన.
ఆ! హ్మ్.
హ్మ్. యాక్టర్‌గా అంటే ఉపేంద్ర గారి సినిమా చూసినప్పుడు బాగా అదైపోయిందనమాట.
హ్మ్. సూపర్ యాక్టర్ కదా!
ఆ!
కలిసారా ఉపేంద్ర గారిని ఎప్పుడైనా?
ఆ! చాలా సార్లు కలిసా.
ఓకే.
మొన్న యూఐ ప్రెస్ మీట్‌కి వచ్చినప్పుడు కూడా కలిసా.
హ్మ్. చెప్పారా? సార్ మీరే ఇన్‌స్పిరేషన్ నాకు.
అయ్యో! చాలా సార్లు కలుస్తుంటాం.
ఆ!
కలిసి ఫోన్‌లో కూడా మాట్లాడతాడు అంత చను.
వావ్!
ఆ!
ఏమంటారు ఉపేంద్ర గారు?
అంటే సినిమాల గురించి ఏం ఏం చేస్తున్నావు?
ఆహ్, లైక్ అంటే మీ మూవీస్ ఆ!
మన మన సినిమా ఆ! ఏంటి మొన్న యూఐ రిలీజ్ అయింది. అది ఎలా ఉంది? ఏంటి? ఏంటి?
హ్మ్.
మాట్లాడుకుంటాం. ఎప్పుడన్నా గురుగారు మీతో చేయాలి అన్నగారు అని చెప్తుంటా.
హ్మ్.
తప్పకుండా చేద్దాం సంపూర్ణేష్ అంటుంటాడు.
బట్ మీరు మీ ఖ్యాతి తెలుగు ఇండస్ట్రీలో కాకుండా తమిళ ఇండస్ట్రీకి కూడా పాకింది. యోగి యోగి బాబు గారు మీరు కలిపి ఒక మంచి మూవీ కూడా చేసున్నారు కదా!
అవును. అవును.
సో, యోగి బాబు గారు లాంటి చాలా పెద్ద కమెడియన్ అతను.
అవును.
అసలు అతని కామెడీ టైమింగ్ అయితే సూపర్. ఆహ్, అలాంటి వర్క్ ఆ పర్సన్‌తో వర్క్ చేయడం ఎలా అనిపించింది మీకు?
చాలా హ్యాపీ. అంటే ఆహ్, తను ఫుల్ బిజీ యాక్టర్ అక్కడ. ఆహ్, మనం మనం చేసినప్పుడు ఈ తను 'మార్టిన్ లూథర్ కింగ్' నేను తెలుగులో చేశాను కదా!
హ్మ్.
అది చూసాడంట. బావుంది. అది చేసిన తర్వాతనే వాళ్ళు ఎవరు, ఎవరు ఎవరైనా కొత్తోళ్ళు కావాలనుకున్నప్పుడు మన పేరు సజెషన్ చేస్తే వెళ్ళి చేశాం. కొంచెం ఆ గెటప్ అదంతా వేరు.
హ్మ్.
సూపర్. అసలు ఆయనతో చేయడం చాలా హ్యాపీ. ఆయన కూడా డైలాగులు ఏదన్నా కావాలన్నా చెప్పి ఇలా మనకంటే తమిళ్ రాకపోయినా ఒకటికి రెండు సార్లు మనకు చెప్పేవాడు.
ఓకే.
కొంచెం ఏమైనా మిస్ అయినా కానీ.
అసలు నేర్చుకున్నారా ఈ జర్నీలో తమిళ్ ఏమన్నా?
ఆ! తక్కువ అండి. అంటే ఆ డైలాగులు మట్టుకే నేర్చుకున్నా.
ఓకే. సూపర్. సో, తమిళ్ ఇండస్ట్రీలో మరి ఆ మూవీ తర్వాత ఏమన్నా ఆఫర్స్ వస్తున్నాయా?
గన్ షాట్ వస్తాయని నమ్ముతా. అది ఇంకా రిలీజ్ అవ్వలేదు.
అవునా? అదే రిలీజ్ అవ్వలేదు.
రిలీజ్ అయితే.
కాకపోతే మీరు ఆల్రెడీ సబ్జెక్ట్ చేసి ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఎలా ఉండబోతుంది?
బావుంటది.
సూపర్.
బావుంటది. ఒకవేళ మన కామెడీ కనుక అక్కడ వర్కౌట్ అయితే సూపర్.
ఓకే. అనిపించలేదా డైలాగ్ డెలివరీ అప్పుడు చాలా డిఫికల్ట్‌గా ఏమి?
అయి పెద్దగా ఏమి అనిపియలే. అంటే నేను ఆహ్, చెప్పే ఒకటికి పది సార్ల ముందు ఆ పేపర్ తెప్పించుకొని, దాన్ని మళ్ళీ నాకు అర్థమయ్యేటట్టుగా రాసుకొని, ఒకటికి పది సార్లు చదివి, అక్కడ వాళ్ళతో ఒకసారి చ అసిస్టెంట్ డైరెక్టర్ తోటి ఒకటికి నాలుగు సార్లు చెప్పించుకొని, విని, విని, విని చెప్పేవాడిని.
ఏమనిపించ సూపర్. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్‌గా బాలయ్య బాబు గారు.
నేను ఒక టూ, త్రీ టైమ్స్ కలిసానండి.
హ్మ్.
'లెజెండ్' సినిమాలో 'సింగం వన్ టూ త్రీలో ఆ సీన్ రివర్స్ చేశా.
ఏ సీను?
ఆడకి ఆడపిల్ల కాపతొస్తే మగాడి కాపతొస్తే కాస్త లేట్ అవుతుంది. ఆడపిల్ల కాపతొస్తే అర నిమిషం కూడా వెయిట్ చేయను అంటాడు.
ఆ! అవునవునవునవును.
ఆ డైలాగ్‌ను రివర్స్‌లో ఆడపిల్లకన్యాయం జరిగితే అరగంట లేట్ వస్తానేమో కానీ ఏ మగాడి కాపతొచ్చినా అరక్షణంలో వస్తా అని ఆ సీన్ ఆహ్, రివర్స్‌లో చేశా.
<laughs> ఓకే.
చేసినప్పుడు నేను ఆ సి 'Singam one two three release అయిన తర్వాత ఫ్యాన్స్ ఫోన్ చేశారు.
హ్మ్.
Balayya Babu fans.
Fans phone చేసి అలా ఎలా చేస్తావు అది అని అన్నారు. అంటే నాకు అసలు ఇంక అర్థం కాలే, అమ్మో వాళ్ళ ఫ్యాన్స్ ఎలా అంటున్నారంటే ఇంకా పెద్ద ఆయనకు తెలిస్తే ఎలా ఉంటుంది అనుకున్నా. సారీ నేను చెప్పా, సారీ బ్రదర్, చేసింది అయితే చేసా, మీరు మీరు పెద్ద మనసుతోటి మన్నించాలి నన్ను అని అది చెప్పేసి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకరోజు కలిసా ఒక ఫంక్షన్లో. తక్కువ ఆయన అన్నాడు, నా సీన్ను రివర్స్ చేసి పెడదాం మేము సంపూర్ణేష్ గారు అని. చాలా హ్యాపీ. చాలా
ఆయన చూసారా సీన్?
తనే చెప్పాడు, లెజెండ్ సీన్ అలా చేసావేంటి అన్నాడు.
ఓకే
అంటే గురుగారు అంటే అమ్మ మీరు ఇలా చెప్పారు కాబట్టి హ్యాపీగా మీ ఫ్యాన్స్ తిట్టారు గురుగారు అని చెప్పా. చాలా అంటే తను హ్యాపీ ఫీల్ అయ్యాడు.
సూపర్. అంటే బేసిక్ గా బాలయ్య బాబు అనేసరికి చాలా మంది ఆయన ఏదో పెద్ద భయంకరమైన వ్యక్తిలా చూపిస్తారు బయట, కానీ చాలా చిన్న పిల్లాడు మనస్తత్వం అని చెప్పేసి యా యా చాలా మంది దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్తూ ఉంటారు.
చాలా పాజిటివ్ వ్యక్తి తను కూడా.
సో ఈ month twenty fifth
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.